కాకినాడ జిల్లాలో వరద పరిస్థితులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జిల్లా కలెక్టర్తో టెలికాన్ఫరెన్స్లో లో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు ఈ సందర్భంగా వరద ప్రభావిత ప్రాంతాలలో చేపట్టవలసిన తక్షణ సహాయ కార్యక్రమాలను అదేవిధంగా ఏలూరు నీరు విడుదల చేయాల్సి వస్తే జరిగే ముంపు నష్టానికి ముందస్తు చర్యలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ను అడిగి తెలుసుకున్నారు దీనిపై కలెక్టర్ సమాధానమిస్తూ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను అంచనా వేసి అధికారులను అప్రమత్తం చేస్తున్నట్లు తెలిపారు అంతేకాక అవసరమైతే సహాయక చర్యలను చేపట్టేందుకు సిబ్బంది సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు విజయవాడలో వరద బాధితులను ఆదుకునేందుకు సుమారు లక్షకు పైగా ఆహార పొట్లాలను జిల్లా నుంచి పంపించినట్లు వెల్లడించారు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా అందిస్తామని ముఖ్యంగా రైతులు నష్టపోకుండా చూడాలని డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించారు ఫ్లడ్ సిచ్యువేషన్ చెప్పండి అండి ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే నాకు ఇది మన గోదావరి ఇస్ అన్ రైజ్ అని చెప్పారు మొత్తం ఈ పోలవరం ఎక్స్ట్రా ఇవన్నీ వచ్చేస్తాయి అనేది సార్ ఇప్పుడు మన ఏలేరు రిజర్వాయర్ మొత్తం ట్వంటీ ఫోర్ టీఎంసీస్ కెపాసిటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర ఉన్నాం సార్ ట్వంటీ పాయింట్ టూ లెవెల్లో ఉన్నప్పుడు అంటే మనం అంటే ఇన్ఫ్లోస్ ఆల్సో అట్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి ప్లానింగ్ కొంత రిలీజ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు రిలీజ్ స్టార్ట్ చేస్తాయి సార్ కొంత పెద్దపురం వైపు వెళ్తాయి కొంత పిఠాపురం వైపు వస్తాయి సార్ సో అదే జస్ట్ ప్లానింగ్ థింగ్ అట్ అరౌండ్ త్రీ ఓ క్లాక్ టైం కి ఒక థౌజండ్ క్యూసెక్స్ వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దాపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే అట్లీస్ట్ పీపుల్ విల్ బి అవేర్ అండ్ విల్ బి కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్ అంటే మధ్యలో ఎక్కడైనా బ్రీచెస్ ఉన్నా తెలుస్తుంది సార్ సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను సార్ సో వీళ్ళు పర్సనల్ ఇంపాక్ట్ అయ్యే విలేజెస్ అని వెళ్తాం సార్ ఫార్మర్స్ రైతు అని చెప్పారా యా ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేశాం సార్ మార్నింగ్ నుంచి అదే పని మీద ఉన్నాం సార్ మొత్తం కంప్లీట్ విఆర్ఓస్ కి తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆన్ ద సేమ్ జాబ్ సార్ నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్ మనం ఒకవేళ ఏదైనా రిలీజ్ చేసినా కూడా ఇల్ టేక్ వన్ అండ్ హాఫ్ డే టు రీచ్ మన పిఠాపురం ఆర్ గొల్లపురం సార్ మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్ లో కూడా గొల్లపురం లో యూబీసీ కాలనీ ఒకటి మన సూరంపేట రైల్వే స్టేషన్ కాలనీ సార్ అవును సార్ సీతానగరం లక్ష్మణాపురం మల్లవరం

జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో కాకినాడ జీ అల్యూమినియం ఘనంగా గురు పూజోత్సవం ఎంతో మంది జీవితాల్లో మార్పు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్న ఉపాధ్యాయు వృత్తి ఉత్తమమైనదన్న కాకినాడ ఎంపీ తంగిల ఉదయ్ శ్రీనివాస్ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ కాకినాడ జిల్లాలో వరద పరిస్థితులపై జిల్లా కలెక్టర్తో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను అంచనా వేసి అధికారులను అప్రమత్తం చేసినట్లు వెల్లడించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఉద్యమ సమయంలో భారతీయులను ఏకం చేయడానికి బాల గంగాధర్ తిలక్ ఏర్పాటు చేసిన వినాయక చవితి మండపాలు నేడు దారి తప్పుతున్నాయి తిలక్ ఆశయ సాధన దిశగా అందరూ ఐక్యంగా శాస్త్రం ప్రకారం వినాయక చవితి పండుగ జరుపుకోవాలన్న సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారం పడాల రంగు వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం